మనకి గురు పుష్య యోగము ఆషాఢ అమావాస్య కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజు జూలై ఇరవై నాలుగు గురువారము పుష్యమి నక్షత్రము గనక కలిసి వచ్చిందంటే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఈ యోగం అమావాస్య రోజు రావడం అనేది చాలా విశేషమండి. అయితే ఈ రోజు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని మనం కనుక స్నానం చేసామనుకోండి, మనకున్నటువంటి ఘోర పాపాలు, దరిద్రాలు ఇవన్నీ తొలగిపోతాయి. ఒంటిలో ఉన్నటువంటి నెగ నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. శరీరంలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. నూతన ఉత్తేజం కలుగుతుంది. చేసేటువంటి పనుల్లో అన్ని విజయాలు సాధిస్తామని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి ఈ అమావాస్య రోజు స్నానం చేసేటువంటి నీటిలో మనం ఏం వేసుకుని చేస్తే దరిద్రం వదిలి దిశ మారిపోతుంది అనేటువంటి విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిథి, నక్షత్రం, శుభదినం శుభాలుగా భావిస్తూ ఉంటామండి. శుభదినాన వచ్చే కార్యక్రమాలు లేకపోతే నూతన కార్యక్రమాలు గనక మనం ప్రారంభిస్తే అంతా మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే అంటే పవిత్రమైనటువంటి సమయంలో నిర్వహించేటువంటి ఎలాంటి పనులైనా సరే అనుకూల ఫలితాలు కలుగుతాయని చెప్పేసి చెప్తాం. గురు పుష్య యోగం కూడా అలానే అలాంటి పవిత్రమైనటువంటి రోజు గురువారం రోజు పుష్యమి నక్షత్రం కనుక మనకి కలిసి వస్తే దాన్ని గురు పుష్య యోగం అంటారు. ఎప్పుడైనా సరే పుష్యమి నక్షత్రము అవి వస్తే ఆ రోజు శుభయోగము లేదా గురు పుష్య యోగం ఉంది అంటారు. దీన్ని గురు పుష్య అమృత యోగం అంటారు. గురు గ్ర గ్రహం గురు విజ్ఞానానికి సంకేతం కాబట్టి గురువును ప్ర పవిత్రంగా భావిస్తాం. పుష్య నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం అండి. అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అని చెప్తాము. సో ఇలాంటి బుష్ బృహస్పతి పుష్య నక్షత్రం కలిసినప్పుడు కాలం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ కాలంలో చేసేటువంటి ఏ కార్యాచరణ అయినా సరే శుభప్రదంగా ఉంటుంది. హిందీ జ్యోతిష్య ప్రకారం పుష్యమి నక్షత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎందుకండి అంటే పాలసముద్రం మదించినప్పుడు ఈ నక్షత్రంలోనే ఆ లక్ష్మీదేవి ఉద్భవించిందని చెప్పి దేవతలంతా కూడా గురు పుష్యయోగం రోజున స్వర్గంలో లక్ష్మీదేవిని పూజిస్తారండి. అలానే గురువారము శ్రీహరికి చాలా ప్రీతికరమైనది కావడంతో పుష్యమి నక్షత్రము గురువారం వస్తే ఆ రోజును మనం అత్యంత శుభప్రదంగా హిందువులు భావిస్తూ ఉంటామండి. ఈ రోజున మనం ఏ పని చేసినా సరే ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం అయితే మనకి ఖచ్చితంగా కలుగుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా చేపట్టిన పనులు పూర్తవుతాయి. ఏదైనా సరే మంచి పని మనం ప్రారంభించడం వల్ల అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి నమ్ముతుంటారు. కానీ ఈ శుభయోగంలో వివాహాది కార్యక్రమాలు అయితే చేయరండి. ఎందుకండి అంటే ఈ కాలం కళ్యాణానికి కుదరదు. ఈ గురుపుష్య యోగంలో వివాహాలు ఎందుకు చేయకూడదు అంటే పురాణాల ప్రకారం ఒక బ్రహ్మదేవునికి శారద అనేటువంటి కుమార్తె ఉండేవాళ్ళండి. ఆ ఒకసారి ఆమె వివాహానికి బ్రహ్మ అన్ని ఏర్పాట్లు చేశారు. తీరా వివాహం జరగాల్సినటువంటి రోజు ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించిపోయి సొంత పుత్రికనే వివాహం చేసుకోవాలని చెప్పేసి ఆయన అనుకుంటారు. ఈ విధంగా తన మతి భ్రమించినటువంటి మోహానికి కారణమైనటువంటి పుష్య నక్షత్రం పైన ఆయన ఆగ్రహిస్తారు. పుష్యమిలో ఎవరైతే వివాహం చేసుకుంటూ ఉంటారో వారి యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి వస్తాయని చెప్పేసి బ్రహ్మ శపిస్తారు. అందుకే పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి రోజున వివాహాలు అయితే చెయ్యరు. గురు పుష్య యోగము అనేటువంటిది జాలరులకు చాలా బాగా అనుకూలంగా ఉంటుందండి. గురు పుష్య యోగంలో గురు మంత్రాన్ని పఠించినట్లయితే చాలా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. వ్యాపార సంబంధిత చర్చలకు ఇది శుభ సమయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని, బృహస్పతి వీరిద్దరూ కూడా ఈ సమయంలో సానుకూల ప్రభావం చూపుతారు. మనకి జులై జూలై ఇరవై నాలుగున గురు పుష్య యోగం రాబోతుంది. ఈరోజే ఆషాఢ అమావాస్య కూడా రావడం అనేది జరిగింది. ఈ అద్భుత యోగం జూలై ఇరవై నాలుగున వస్తుంది. ఈ రో ఇది మనకి పుష్యమి నక్షత్రం ఉదయం అనేది మనకి పుష్యమి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. మనకి అలానే అమావాస్య తిథి కూడా ఉంది. మనకి గురువారము అమావాస్య పుష్యమి నక్షత్రం ఉంది. అమావాస్య తిన తిథి అనేది జూలై ఇరవై నాలుగున మనకి ఆషాఢ మాసంలోని చివరి రోజుని చుక్కల అమావాస్యని చెప్పేసి చెప్తారండి. వాజసిని అమావాస్య అని చెప్తారు. ఈరోజు పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపపు పూజ చేసిన గొప్ప ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి శాస్త్రాలు చెప్పడం జరుగుతుందండి. పంచాంగం ప్రకారం ఏంటంటే జనవరిలో వచ్చేటువంటి మకర సంక్రాంతికి ఇంతటి ప్రాముఖ్యత ఉంటుందో అదేవిధంగా జులై మాసంలో వచ్చేటువంటి కర్కాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే ఈ కర్కాటక సంక్రాంతికి దక్షిణాయనం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని చెప్పేసి శాస్త్రం చెప్తుందండి. అందుకే దక్షిణాయనంలో వచ్చేటువంటి తొలి అమావాస్య రోజున ఈ అమావాస్య రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు గనక విడిస్తే చాలా మంచిదని చెప్పేసి చెప్తారండి. ఆషాఢ మాసంలో చేసేటువంటి జపాలు, తపాలు, దాన ధర్మాలకు విశేష ఫలితం అయితే ఉంటుందని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. అందువలన ఈ అమావాస్య రోజు పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించి వారి పేరున పేదలకు దాన ధర్మాలు గనక చేశారనుకోండి, పెద్దల ఆత్మ శాంతిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయడం కూడా చాలా మంచిదండి. ఈ ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఇవన్నీ స్టార్ట్ అవుతుంటాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అవివాహితులు మంచి వివాహం జరగాలి అనుకునేటువంటి వాళ్ళ మాసానికి ముందు రోజున అంటే ఈ చుక్కల అమావాస్య రోజున కన్నె పిల్లల గౌరీదేవిని అయితే పూజ చేస్తారు.
పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుసుకుంటూ ఉంటారండి. బియ్యపు పిండితో చేసినటువంటి కుడుములు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం అయితే జరుగుతుంది. ఈ రోజున గౌరీదేవికి పూజ చేసుకుని అమ్మవారి యొక్క రక్షా కంకణాలను ధరిస్తే అవివాహితులకు వివాహం జరుగుతుందని చెప్పేసి విశ్వాసం అండి. ఇక ఈ రోజు ఈ గురు పుష్యయోగము మరియు అమావాస్య కలిసిన వచ్చే రోజున స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు కల్లు ఉప్పు లేక ఐదు వేప ఆకులు వేసుకుని కనుక స్నానం చేస్తే మీ ఒంటిలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయండి. మీ వంటికి నూతన ఉత్తేజం కలుగుతుంది. మీరు చేసేటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. అదేవిధంగా ఈరోజు అంటే గురుపుష్య యోగంతో వచ్చేటువంటి అమావాస్య రోజున పచ్చి శనగపప్పు నూట ఎనిమిది గింజలు తీసుకుని ఆ లక్ష్మీ అమ్మవారి ముందు కానీ లక్ష్మీనారాయణ పటం ముందు కానీ దీపం వెలిగించి పచ్చి శనగ గింజలను ప్లేట్లో పెట్టాలండి. ఇవి ప్లేట్లో వేసే సమయంలో ఓం నమ శివాయ అని చెప్పేసి చెప్పుకోండి. ఇలా నూట ఎనిమిది గింజలు వేసి మీ మనసులో కోరిక చే కోరుకోండి. మరుసటి రోజు దేవుడి దగ్గర పెట్టినటువంటి శనగపప్పు గింజలను తీసి పక్షులకు ఆహారంగా వేయండి. ఇదే అద్భుత యోగంలో ఈ విధంగా చేయడం వలన మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా గురు పుష్య యోగంతో వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున సహదేవి యొక్క వేరును స్వీకరించి శుభ్రమైన ఎర్రని వస్త్రంలో మూటకట్టి పూజా మందిరంలో ఉంచాలండి. తర్వాత ఇంటిలో బీరువాలో కానీ ధనం నిల్వ ఉంచే చోట పెట్టండి. ఇలా చేస్తే ధనాకర్షణ కలుగుతుంది, ధన ప్రవాహం బాగా కలుగుతుంది. ఎందుకంటే ఈ సహదేవి మొక్కకు ఈరోజు అంతటి ప్రాముఖ్యత ఉందండి. కాబట్టి ధనం కావాలి అనుకునేటువంటి వారు ఈ గురు పుష్యయోగంతో వస్తున్నటువంటి అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చెయ్యండి, మంచి శుభ ఫలితాలను పొందండి. తెలుసుకున్నారు కదండి ఈరోజు మరి మీ రేపు గురుపుష్య యోగంతో వస్తున్నటువంటి అమావాస్య మనకి రాబోయే ఇరవై నాలుగున వచ్చే గురుపుష్య యోగ అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని శుభ ఫలితాలను అయితే పొందండి. మీ సమస్యలను తీర్చుకోండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.